Hi viewers, welcome to house for sale channel. So ఈరోజు మీకు ఒక టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ చూపించడానికి వచ్చాను. సో మీరు చూస్తున్నారు కదా, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ చాలా నీట్గా రెడీ అయ్యి ఉంది. మీరు రెడీ టు మూవ్ అనమాట, కొనగానే వెళ్ళొచ్చు. సో ఇది టూ బిహెచ్కే ఫ్లాటు. సో మన అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంది బిట్. ఇది చూడొచ్చు, two side thirty feet road ఉంది దీనికి. అపార్ట్మెంటు ముంగట థర్టీ ఫీట్ రోడ్డు, పక్కనంగా నార్త్ సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంది. సో ఇది ఫేసింగ్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్. సో మనం ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఎస్ఎఫ్టీ. సో లోపలికి వెళ్ళి చూద్దాం, లోపల కన్స్ట్రక్షన్ ఎలా ఉందో ఒకసారి లోపలికి వెళ్దాం. సో లొకేషన్ వచ్చేసి మీకు ఇది హయత్ నగర్ దాటగానే వుడెన్ డీడ్ స్కూల్కు బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది వాసవి కాలనీ. సో ఇదంతా మనం పార్కింగ్ ఏరియా, ఎమ్యూనిటీస్ కింద పార్కింగ్ వస్తుంది. సో మనకు నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, ఇది జనరేటర్, పవర్ లేనప్పుడు జనరేటర్ కూడా వస్తుంది. తర్వాత పైన ట్రాన్స్ఫార్మర్ సపరేట్ ఉంది అపార్ట్మెంట్కి ఎమ్యూనిటీస్లో. ఇది చూస్తున్నాం, ఇది సెక్యూరిటీ రూమ్. అంటే అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ కొంటే మనకి ఎమ్యూనిటీస్ కింద సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ లిఫ్ట్ మనం చూస్తున్నాం కదా, లిఫ్ట్ ఇది. రైట్, మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో వెళ్దాం. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్లాటు. సో ఒకసారి రైట్, మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చినాం. సో చూడొచ్చు, ఫ్లోర్కి రెండే ఫ్లాట్స్ ఉంటాయి, east and west facing flats ఉంటాయి ఇలా. ఇదంతా బాల్కనీ ఏరియా ఇదంతా. సో మేము చూస్తున్నాం త్రీ not one ఇది ఫ్లాట్ నెంబరు, ఈస్ట్ ఫేసింగ్ ఇది. సో మరి ఇప్పుడు ఇది మెయిన్ డోర్ అనమాట. ఇది మొత్తం టేక్వుడ్తో రెడీ చేశారు, మంచిగా బ్యూటిఫుల్గా డిజైన్ మాత్రం. సో లోపలికి వెళ్ళి చూద్దాం లోపల ఫ్లాట్ ఎట్లా డిజైన్ చేశారు. రైట్, ఇప్పుడు మనం హాల్లోకి వచ్చాము. ఇదంతా చూస్తున్నాం, హాల్ చాలా పెద్దగా వచ్చింది స్క్వేర్ షేప్లో మొత్తం. సో మనకు హాల్లో రైట్ సైడ్లోనూ ఒక విండో వచ్చింది. సో విండోస్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి, యూపీవీసీ విండోస్ స్లైడింగ్ తోటి. సో మనకి ఇక్కడ ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా. ఇదంతా గెస్ట్లు వచ్చినప్పుడు ఇక్కడ మనకు సోఫా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక విండో కూడా వచ్చింది మనకి, మొత్తం రెండు విండోస్ వచ్చినాయి హాల్లో. సో ఇక్కడ మనకు టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ మనకు ఫర్నిచర్ ఏదైనా చేయించుకున్నప్పుడు ఇక్కడ మనకు కబోర్డ్స్ లాగా ఇక్కడ చేయించుకోవచ్చు టీవీ యూనిట్ పర్పస్. రైట్, మనం ఇప్పుడు హాల్ నుంచి ఇక్కడ మనం డైనింగ్ ఏరియా వైపు వెళ్తున్నాం. సో ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనం డైనింగ్ ఏరియా దగ్గర చూడొచ్చు, మనకు ఇక్కడ స్లైడింగ్ విండో వచ్చింది అనమాట పెద్దగా. సో మనకు వెంటిలేషన్ అండ్ బాగుంటుంది ఇక్కడ. అండ్ పక్కనే ఇక్కడ మనం పూజా రూమ్ చూడొచ్చు ఇది.
నెక్స్ట్ మనం కిచెన్ చూస్తున్నాం. సో ఇది కిచెన్ రూమ్ ఇది. So kitchen platform. Next మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా పక్కనే స్లైడింగ్ విండో వచ్చింది, ఒకసారి చూద్దాం ఇక్కడ సైడ్. సో మనకి ఇక్కడ స్లైడింగ్ డోర్, ఇది టూ ఇన్ వన్ అంటే ఇక్కడ మనకి ఇక్కడ వాష్ ఏరియా వాడుకోవచ్చు అండ్ బాల్కనీ వ్యూ చూడొచ్చు. ఇక్కడ మనకు బాల్కనీ వ్యూ చాలా బాగుంది. ఇక్కడ ఇది మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ వచ్చింది, ఇక్కడ కింద సింక్ కూడా వచ్చింది. సో మనం ఈ కాలనీకి సంబంధించిన పార్క్ కూడా చూడొచ్చు, వన్ ఎకర్లో ఉంది ఆడ. సో చాలా కాలనీలో పార్కులు ఉండవు. ఇప్పుడు ఈ ఏరియా ఈ కాలనీలో మాత్రం పెద్ద పార్క్ మనం చూ చూస్తున్నాం కదా, వన్ ఎకర్స్లో ఉంది. Walking track, children's play area, మొత్తం ఆడిటోరియం లాగా మొత్తం రెడీ అయింది. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది సైజు. ఇందులో ఆల్రెడీ సెల్ఫ్లు ఉన్నాయి, ఒక విండో కూడా వచ్చింది ఇందులో చూడొచ్చు. మన సెల్ఫ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. విండో వచ్చింది విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో కూడా విండో కంప్లీట్ అయిపోయినాయి మొత్తం. యూపీవీసీ విండో ఆల్రెడీ ఫిట్టింగ్ చేశారు స్లైడింగ్ తోటి. నెక్స్ట్ మళ్ళీ మనం హాల్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే మనకు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇందులో కూడా సెల్ఫ్లు వచ్చినాయి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్. మనకి ఇక్కడ ఇది డ్రెస్సింగ్ ఏరియా లాగా ఇక్కడ వాడుకొని లోపల సైడ్ ఇక్కడ మనకు బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకి ఇక్కడ ఇంకొకటి బాల్కనీ వచ్చింది ఎక్స్ట్రా. సో మనకి ఇది ఇక్కడ ఒక బాల్కనీ వచ్చింది. అంటే దీనికి మొత్తం ఇప్పుడు రెండు బాల్కనీలు, హాల్ సైడ్ ఒకటి వచ్చింది, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ దగ్గర ఒకటి వచ్చింది. ఇది టూ ఇన్ వన్ వాడుకోవచ్చు ఇక్కడ మనకి. ఫ్రెండ్స్, ఇందాక మీకు అపార్ట్మెంట్కు టూ సైడ్ రోడ్స్ ఉన్నాయి కదా, ఇది north side thirty feet road. ఇది మనం ఇందాక చూసింది మెయిన్ గేట్ వైపు ఉన్నది మాత్రం అది ఈస్ట్ సైడ్ వస్తుంది రోడ్డు, థర్టీ ఫీట్ రోడ్ ఇది. సో అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూసాం కదా ఫ్రెండ్స్, మనం ఎట్లా ఉందో డిజైనింగ్. సో మనం ఈ ఫ్లాట్ రేట్ వచ్చేసి మనకు జస్ట్ సిక్స్టీ ల్యాక్స్ అనమాట. సో మనకు డైరెక్ట్ బిల్డరే ఉన్నారు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మొత్తం చూపిస్తాడు. మనకు అపార్ట్మెంట్కి టూ సైడ్ చూడవచ్చు, ఇటు వైపు థర్టీ ఫీట్ రోడ్డు, ముంగట సైడ్ థర్టీ ఫీట్ రోడ్ అనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. మంచి వాస్తున్నది. సో మీకు కావాలంటే డిస్ప్లే ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి.